లేవీయకాండం గ్రంథం బైబిల్లోని మూడో పుస్తకం. ఇశ్రాయేలీయులు ఐగుప్తు నుండి బయటపడిన తరువాత దేవుడు వారిని సీనాయి కొండ దగ్గరికి నడిపించి అక్కడ ఒక నిబంధనా సంబంధంలోకి వారిని ఆహ్వానించాడు. దాని కొనసాగింపే ఈ గ్రంథం. అయితే వారు వెంటనే తిరుగుబాటు చేసి నిబంధనని మీరారు. దేవుడు తన మహిమాన్విత సన్నిధితో దిగివచ్చి ఇశ్రాయేలీయుల మధ్య ఈ ప్రత్యక్ష గుడారంలో నివసించాలని కోరుకున్నాడు. కాని ఇశ్రాయేలు పాపం వారి మధ్య సంబంధాన్ని చెడగొట్టింది. అందుకే దీని ముందు పుస్తకం నిర్గమకాండంలో ఇశ్రాయేలీయుల ప్రతినిధిగా మోషే ఆ గుడారంలోని దేవుని సన్నిధిలోకి కనీసం ప్రవేశించలేకపోయాడు. ఈ ప్రాథమిక సమస్యని మనకు గుర్తుచేస్తూ ఈ గ్రంథం ప్రారంభమైంది. దేవుడు ఆ గుడారం నుండి మోషేని పిలిచాడు. ఇప్పుడు ప్రశ్నేమిటంటే, తమ పాపం స్వార్థం నిండిన ఇశ్రాయేలీయులు ఈ పరిశుద్ధుడైన దేవునితో సమాధానపడగలరా? ఈ గ్రంథమంతా దీని గురించే. ఆ విధంగా దేవుడు తన కృపతో పాపులు, దుర్నీతిపరులైన ప్రజల్ని తన కృపతో తన పరిశుద్ధమైన సన్నిధికి నడిపిస్తున్నాడు. ఇక్కడ మనం ఒక నిమిషం ఆగి దేవుని పరిశుద్ధత అనే ఒక తలంపు గురించి ఆలోచిద్దాం. ఈ గ్రంథాన్ని అర్థం చేసుకోవాలంటే ఇది చాలా ప్రాముఖ్యం. పరిశుద్ధత అనే మాటకి అర్థం వేరుగా ఉండడం లేక ప్రత్యేకంగా ఉండడం అని. బైబిల్లోని దేవుడు సృష్టికర్తగా, జీవదాతగా మిగిలిన అన్ని విషయాల నుండి ప్రత్యేకంగా ఉన్నాడు. దేవుడు పరిశుద్ధుడు కాబట్టి ఆయన చుట్టూ ఉన్న స్థలం కూడా పరిశుద్ధమైందే. ఆయన మంచితనం, జీవం, పరిశుద్ధత, న్యాయనిరతి ఇవన్నీ ఆయన్ని ఆవరించి ఉంటాయి. కాబట్టి అన్యాయస్తులు, పాపులైన ఇశ్రాయేలీయులు దేవుని సన్నిధిలో నివసించాలంటే వారు కూడా పరిశుద్ధులు కావాలి. వారి పాపం పరిహరించబడాలి. లేవీయకాండం దీని గురించే. ఈ గ్రంథానికి ఒక అద్భుతమైన సమాంతర నిర్మాణం ఉంది. ఇశ్రాయేలీయులు దేవుని సన్నిధిలో నివసించడానికి మూడు ముఖ్యమైన మార్గాలను ఈ గ్రంథం వివరించింది. బయటి భాగాలు దేవుని పరిశుద్ధ సన్నిధిలో ఇశ్రాయేలీయులు పాటించాల్సిన కొన్ని ఆచారాల వివరణ. తరువాతి వివరణలు దేవునికి ఇశ్రాయేలీయులకి మధ్యవర్తులుగా ఉన్న యాజకుల పాత్రను వర్ణిస్తాయి. వాటి మధ్యలో ఇశ్రాయేలీయుల పవిత్రత గురించిన వివరాలు ఉన్నాయి. సరిగ్గా ఇక్కడ ఈ గ్రంథం మధ్యభాగంలో ఈ గ్రంథమంతటినీ కట్టి ఉంచే పాప పరిహార దినం అనే కీలకమైన ఆచార విధి కనిపిస్తుంది. మోషే ఇశ్రాయేలీయుల్ని పిలిచి ఈ గ్రంథానికి వారంతా కట్టుబడి ఉండాలని హెచ్చరించిన వృత్తాంతంతో ఈ గ్రంథం ముగుస్తుంది. రండి, ఈ గ్రంథాన్ని ధ్యానిద్దాం. మొదటి భాగం ఇశ్రాయేలీయులు పాటించాల్సిన ఐదు ప్రధానమైన బలి అర్పణల గురించి వివరించింది. వాటిలో రెండు విధానాలేమిటంటే, దేవుడు తమకి ముందుగా ఏవైతే ఇచ్చాడో వాటికి సూచనగా ఉన్న వస్తువులను ఆయనకే తిరిగి సమర్పించడం ద్వారా దేవా నీకు కృతజ్ఞతలు అని చెప్పడం. మిగిలిన మూడు బలులు తమ తప్పిదాల విషయంలో దేవునికి తమ విచారం వ్యక్తం చేయడం గురించినవి. వీటిలో ఒక ఇశ్రాయేలీయుడు దేవుడు చేసిన ఈ మంచి లోకానికి తన పాపం దుర్మార్గాన్ని, మరణాన్ని తెచ్చింది అని అంగీకరిస్తూ ఒక జంతువు రక్తాన్ని ఒలికించడం.
ఎందుకంటే ఆ వ్యక్తిని నాశనం చేయడానికి బదులు దేవుడు అతనిని క్షమించాలని కోరుతున్నాడు. కాబట్టి ఆ జంతువు ఆ వ్యక్తి స్థానంలో మరణించి ప్రాయశ్చిత్తం జరిగిస్తుంది. అంటే అది అతని పాపాన్ని కప్పుతుంది. ఈ విచారనిష్టల ద్వారా ఇశ్రాయేలీయులు ఎడతెగకుండా దేవుని కృప, ఆయన న్యాయనిరతిని మాత్రమే కాక తమ పాపం దాని పర్యవసానాలను కూడా జ్ఞాపకం చేసుకుంటారు. ఈ రెండో విభాగంలోని ఆచార విధులు ఇశ్రాయేలీయులకు ఏడు పండగల్ని ఏర్పాటు చేశాయి. ఇందులో ఒక్కొక్కటి దేవుడు ఇశ్రాయేలీయుల్ని ఐగుప్తు బానిసత్వం నుండి విడిపించి తమ వాగ్దాన దేశానికి వెళ్లడానికి అరణ్య మార్గం గుండా ఏ విధంగా నడిపించాడో ఆ వృత్తాంతంలోని వేరువేరు వివరాలను సూచిస్తాయి. ఈ పండగల్ని ఆచరించడం ద్వారా ఇశ్రాయేలీయులు తాము ఎవరో, దేవుడు తమకు ఎలాంటివాడో జ్ఞాపకం చేసుకుంటారు. ఆ తరువాత ఇశ్రాయేలు యాజకుల గురించిన విభాగాలు ఉన్నాయి. అహరోను అతని కొడుకులు ఇశ్రాయేలీయుల పక్షంగా దేవుని సన్నిధిలోకి ప్రవేశించడానికి వీలుగా మొదట ప్రతిష్ఠించబడ్డారు. ఆ తరువాత యాజకునికి ఉండాల్సిన లక్షణాలు వివరించబడ్డాయి. యాజకులకు చాలా ఉన్నతమైన స్థాయి, నైతిక విలువలు, ఆచారపరమైన పవిత్రత ఉండాలి. ఎందుకంటే వారు దేవుని దగ్గర ప్రజల ప్రతినిధులుగా, అదే సమయంలో ప్రజల దగ్గర దేవుని ప్రతినిధులుగా వ్యవహరించాలి. యాజకులకు ఎందుకు అంత పరిశుద్ధత అవసరమో మనం ఇప్పుడు గ్రహిస్తాం. ఈ మొదటి భాగంలో అహరోను కుటుంబాన్ని అభిషేకించిన వెంటనే అతని కొడుకులు ఇద్దరూ దేవుని సన్నిధిలో ప్రవేశించి దాని నియమాలను ఘోరంగా అతిక్రమించారు. దానివలన దేవుని పరిశుద్ధత వారిని అక్కడికక్కడే దహించివేసింది. దేవుని పరిశుద్ధ సన్నిధి అంటే అది పరిపూర్ణమైన మంచితనం అని గుర్తు చేయడానికి ఇది ఒక మంచి ఉదాహరణ. అయితే ఎవరైతే తిరుగుబాటు చేసి దేవుని పరిశుద్ధతని అపహాస్యం చేస్తారో వారికి అది ప్రమాదకరంగా మారుతుంది. కాబట్టి ఇశ్రాయేలీయుల యాజకులు పరిశుద్ధంగా ఉండాలి. అదేవిధంగా మిగిలిన ఇశ్రాయేలు ప్రజలంతా కూడా పరిశుద్ధంగా ఉండాలి. ఈ తరువాతి విభాగాలన్నీ దీని విషయమే చెబుతున్నాయి. పదకొండు నుండి పదిహేనవ అధ్యాయం వరకు ఇశ్రాయేలీయులు పాటించాల్సిన ఆచారపరమైన పరిశుద్ధత గురించినవి. పద్దెనిమిది నుండి ఇరవై అధ్యాయాలు ప్రజల నైతిక పరిశుద్ధతను గురించిన నియమాలు రాసి ఉన్నాయి. ఈ పరిశుద్ధత, అపరిశుద్ధత అనే మాటల్లో దాగి ఉన్న అసలైన భావం ఏమిటంటే, దేవుడు పరిశుద్ధుడు, ప్రత్యేకమైనవాడు కాబట్టి ఇశ్రాయేలీయులు కూడా ఒక పరిశుద్ధమైన పరిస్థితిలో కొనసాగాలి. అప్పుడు వారు ఆయన సన్నిధిలోకి వచ్చినప్పుడు దానిని పరిశుభ్రంగా, పవిత్రంగా ఉండడం అని పిలుస్తారు. పరిశుభ్రమైన స్థితిలో లేని ఎవరికైనా దేవుని సన్నిధిలో చేరే అవకాశం లేదు. ఈ స్థితిని అపరిశుభ్రంగా లేక అపవిత్రంగా ఉండడం అని పిలుస్తారు. ఇశ్రాయేలు సమాజంలో ఒకడిని అపవిత్రుడు అని ఎప్పుడు పిలుస్తారంటే, మానవ శరీరం నుండి స్రవించిన ద్రవాలను తాకడం, చర్మవ్యాధి సోకడం, బూజు లేక పొడను తాకడం, లేక ఒక శవాన్ని తాకడం జరిగినప్పుడు. ఇశ్రాయేలీయులకు ఇవన్నీ నిర్జీవమైన లేక ప్రాణం లేనిదానికి సంబంధించిన విషయాలు. ఈ నియమాలన్నింటికీ ఆధారభూతమైన సంకేతాన్ని ఇది మనకు సూచిస్తుంది.
ఒక్క మాటలో చెప్పాలంటే, మరణించి నిర్జీవమైన దానిని తాకి దానితో సంబంధం పెట్టుకోవడం ద్వారా నీవు అపవిత్రుడు అవుతావు. మరణం దేవుని పరిశుద్ధతకు వ్యతిరేకమైంది. ఎందుకంటే దేవుని సారాంశం జీవం. ఇది నిజంగా అత్యంత కీలకం. కేవలం అపరిశుభ్రంగా ఉండడం అంటే పాపం లేక తప్పు కాదు. ఇలాంటి వాటిని తాకడం మన అనుదిన జీవితంలో భాగాలే. అపవిత్రత ఒక తాత్కాలికమైన స్థితి. అది ఒక వారం లేక రెండు వారాలు మాత్రం ఉంటుంది. అయితే ఆ విధంగా అపవిత్రమైన స్థితిలో అంటే మరణం, అపవిత్రతల గుర్తులను కలిగి దేవుని సన్నిధిలోకి రావడం తప్పుగా లేక పాపంగా పరిగణించబడుతుంది. మనం అలా చేయకూడదు. అపవిత్రులు కావడానికి మరొక కారణం కొన్ని రకాల జంతు మాంసాన్ని తినడం. ఈ విభాగంలో కోషేర్ ఆహార నియమాలు వివరించబడి ఉన్నాయి. కొన్ని రకాల జంతువులు అపవిత్రమైనవి లేక పనికిరానివి అని నిర్ణయించడంలో చాలా సూత్రాలున్నాయి. అవి ఆరోగ్య పరిరక్షణ కోసం కావచ్చు లేక సాంస్కృతిక అడ్డంకులు కావచ్చు. ఇక్కడ వివరించలేదు. అయితే ఈ అధ్యాయంలోని ముఖ్యాంశం మాత్రం స్పష్టం. మొత్తానికి దేవుని పరిశుద్ధత ప్రభావం ఇశ్రాయేలీయుల జీవితంలోని అన్ని రంగాలపైనా ఉంటుందని గుర్తు చేయడానికి ఈ నియమాలు ఒక సూచనగా ఉన్నాయి. ఆ తరువాతి విభాగం ఇశ్రాయేలీయుల నైతిక పరిశుద్ధతను గూర్చి చెబుతుంది. కనానీయుల కంటే భిన్నమైన జీవిత శైలిని కలిగి ఉండాలని ఇశ్రాయేలీయులకు పిలుపునిచ్చాడు దేవుడు. వారు బీదలను తోసిపుచ్చకుండా వారి గురించి శ్రద్ధ వహించాలి. వారు ఉన్నతమైన లైంగిక ప్రమాణాలను పాటించాలి. వారి దేశమంతటా సమానంగా న్యాయాన్ని అమలుపరచాలి. ఇక్కడ ఈ గ్రంథం మధ్య భాగంలో పాపపరిహార దినం అనే ఇశ్రాయేలీయుల సాంవత్సరిక పండగ గురించిన సుదీర్ఘమైన వివరణ కనిపిస్తుంది. ప్రతి ఒక్క ఇశ్రాయేలీయుని వ్యక్తిగతమైన పాపము అతడు అర్పించే బలుల ద్వారా శుద్ధి కాకపోవచ్చు. కాబట్టి సంవత్సరానికి ఒకసారి యాజకుడు రెండు మేకల్ని తీసుకుంటాడు. వాటిలో ఒకదానిని ప్రజలందరి పాపాల పరిహారం కోసం బలిగా అర్పిస్తాడు. రెండో మేకను విడిచిపెట్టే మేక అని పిలుస్తారు. యాజకుడు ఇశ్రాయేలీయుల పాపాలను ఒప్పుకొని సూచనప్రాయంగా వాటిని ఆ మేకపై ఉంచుతాడు. అప్పుడు దానిని అరణ్యంలోకి తోలివేస్తారు. దీనిలో కూడా ప్రజల పాపాన్ని, దాని పర్యవసానాన్ని తొలగించడం ద్వారా తాను వారితో సమాధానంతో కలిసి నివసించాలి అనే ఆయన కోరిక ఇక్కడ బహుబలంగా చిత్రీకరించబడింది. నిబంధనలోని అన్ని నియమాలకు నమ్మకంగా కట్టుబడి ఉండమని మోషే ఇచ్చిన పిలుపుతో ఈ గ్రంథం ముగుస్తుంది. ఈ విధులన్నింటినీ పాటించడం వలన కలిగే సమాధాన ఆశీర్వాదాన్ని, సమృద్ధిని మోషే వారికి వివరించాడు. అదే సమయంలో దేవుని పరిశుద్ధత పట్ల అపనమ్మకస్తులై ఆయన్ని అగౌరవపరిస్తే అది వారిపైకి గొప్ప విపత్తును తీసుకొస్తుందని, అంతిమంగా వారు దేవుడు అబ్రహాముకు వాగ్దానం చేసిన దేశం నుండి వెళ్ళగొట్టబడతారని అతడు వారిని హెచ్చరించాడు. లేవీకాండం గ్రంథం పూర్తి బైబిలు గాథలో ఏ విధంగా సరిపోతుందో తెలుసుకోవాలంటే మీరు దీని తరువాతి గ్రంథం సంఖ్యాకాండంలోని మొట్టమొదటి వాక్యాన్ని చదవాలి. ప్రత్యక్షపు గుడారంలో యెహోవా మోషేతో ఇట్లనెను అని అది ప్రారంభమవుతుంది. అంటే ఇప్పుడు మోషే ఇశ్రాయేలీయుల పక్షంగా దేవుని సన్నిధిలోకి ప్రవేశించగలిగాడని మనం గ్రహించవచ్చు.
దాని అర్థం లేవీకాండం గ్రంథం తన కార్యాన్ని సాధించింది. ఇశ్రాయేలీయులు ఎంత ఓటమి చెందినా తాను పాపులైన మానవులతో కలిసి నివసించడానికి వీలుగా దేవుడు వారి పాపాన్ని కప్పడానికి ఒక మార్గాన్ని ఏర్పాటు చేశాడు. ఇదే లేవీకాండం ఇచ్చే సందేశం.